డియర్ ఫ్రెండ్స్, నమస్కారం. ఈరోజు సంచికలో డిసెంబర్ మొదటి వారంలో ఎవరెవరు మోసపోయారు ఈ స్కామ్స్కి మనము తెలుసుకుందాం. మనం ప్రతిరోజు ఈ స్కామ్స్ గురించి వింటూ ఉన్నాము, ప్రతిరోజు పేపర్లో చదువుతున్నాము. కానీ మోసపోయే వాళ్ళు మోసపోతూనే ఉన్నారు. దీనికి ఎక్కువ మంది బలి అయ్యేది retired officers, retired persons, retired teachers, retired public sector employees, retired state government employees, retired central government employees. వాళ్ళకి ఎలా వీళ్ళ ఫోన్ నెంబర్లు తెలుస్తాయో తెలియదు, కానీ ఎక్కువ శాతం మోసపోయింది రిటైర్డ్ పీపుల్. జీవితాంతం కష్టపడి సంపాదించుకున్న సొమ్మునంతా వాళ్ళు ఒక్క సెకండ్లో పోగొట్టుకోవడం నిజంగా శోచనీయం. It is a very pathetic condition, pathetic situation. ఒక సైడు టెక్నాలజీ డెవలప్ అయిపోతూనే ఉంది. ఏఐ అంటున్నారు, ఇంకా అడ్వాన్స్డ్ ఏఐ అంటున్నారు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటున్నారు. దేనికి ఇవన్నీ? ఒక మనిషి యొక్క భద్రత లేనప్పుడు, ఆర్థిక భద్రత లేనప్పుడు ఎందుకు ఇవన్నీ? ఎందుకు ఇలా కంట్రోల్ చేయలేకపోతున్నారు? పెద్ద పెద్ద కంపెనీలు, సాఫ్ట్వేర్ కంపెనీలు, banks, government, central government, state government, ప్రభుత్వాలు ఎందుకు కంట్రోల్ చేయలేకపోతున్నాయి? సాధారణ మనుషులు, సాధారణ కుటుంబీకులు, మధ్య తరగతి కుటుంబీకులు మోసపోతున్నారు, దాచిన సొమ్మునంతా పోగొట్టుకుంటున్నారు, రోడ్ల మీద పడిపోతున్నారు, సంసారాలన్నీ చితికిపోతున్నాయి, నాశనం అయిపోతున్నాయి. ఒక కేసులో 66 ఏళ్ల రిటైర్డ్ వెటర్నరీ డిపార్ట్మెంట్ పెన్షనర్, ఆయన షేక్పేట్లో ఉంటారు. డిసెంబర్ 2వ తేదీ ఇతనికి ఒక ఫోన్ వచ్చింది. మేము సిబిఐ డిపార్ట్మెంట్ నుండి మాట్లాడుతున్నాము, మీతో మా సిబిఐ ఆఫీసర్ మాట్లాడతారని అతనికి వీడియో కాల్ చేశారు. అతను సిబిఐ ఆఫీసర్ ఏమన్నాడంటే, మీ ఆధార్ కార్డు హ్యూమన్ ట్రాఫికింగ్ అంటే అక్రమ మనుషుల రవాణా లింక్ చేయబడిందండి, మరియు మీరు మనీ లాండరింగ్ కేసులో కూడా ఇరుక్కున్నారు కాబట్టి మీ మీద మేము ఎఫ్ఐఆర్ బుక్ చేస్తున్నాము, మేము మీ ఇంటికి వచ్చి మిమ్మల్ని అరెస్ట్ చేస్తాము, సో మా సిబిఐ ఆఫీసర్లు మీ ఇంటికి రేపు ఎల్లుండి వస్తారు, అరెస్ట్ చేస్తారు అని బెదిరించారు.
సుప్రీంకోర్టు ద్వారా కూడా మాకు ఆర్డర్స్ ఉన్నాయని చెప్పి ఫోర్జరీ డాక్యుమెంట్స్ అన్నీ చూపించారు వాళ్ళు. అందువల్ల మేము ఇన్వెస్టిగేట్ చేస్తున్నాము, కానీ మీరు ఈ విషయం ఎవరికి చెప్పకండి, గోప్యంగా ఉంచండి. మీరు వేరే వాళ్ళకి చెప్తే మీ పరువే పోతుంది, మీ గుట్టు రట్టు అవుతుంది అని ఆ రిటైర్డ్ 66 ఏళ్ళ రిటైర్డ్ ఎంప్లాయీని, పెన్షనర్ని భయపెట్టి 65 లక్షలు ట్రాన్స్ఫర్ చేయమని వెంటనే ఫోన్ కాల్ వచ్చింది. ఈ అమౌంట్ కేవలం మీరు మళ్ళీ మేము తిరిగి ఇస్తాము వెరిఫికేషన్ అయిన తర్వాత అని చెప్పారు. అతను పాపము ఇంకా ఒక 50 లక్షలు ట్రాన్స్ఫర్ చేయమని మళ్ళీ అడిగారు. అతను డిఐజీకి ఒక ఫ్రెండ్ ఉన్నాడని ఆ ఫ్రెండ్కి ఫోన్ చేస్తే అతడు, బాబు ఇదంతా స్కాము, నువ్వు ఎట్లా ఇరుక్కుపోయావు అని ఆయన మందలించడంతో వెంటనే ఇతను సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఎఫ్ఐఆర్ బుక్ చేశారు. డిసెంబర్ 8వ తేదీ, 8th December cyber crime police స్టేషన్లో ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేశారు. ఇంకా ఆయన డబ్బులు రానేలేదు. రెండవ కేసులో 81 ఏళ్ల 81 ఇయర్స్ రిటైర్డ్ ఎంప్లాయీ. చూడండి, 81 ఇయర్స్ అంటే ఎలా ఉంటుంది ఆయన ఆరోగ్యం కానీ, ఆయన మానసిక స్థితి కానీ. ఇతను బేగంపేట నివాసి. డిసెంబర్ 7వ తేదీ ఇతను 60,20,000 పోగొట్టుకున్నారు. పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ చేస్తాడు. ఇతను ఏమైందంటే 2.5 గంటలకు పైగా ఇతన్ని digitalarrest చేశారు వాళ్ళు, ఇంపోస్టర్స్. అతనికి వీడియో కాల్ చేసి మేము డేటా ప్రొటెక్షన్ బోర్డు నుంచి ఫోన్ చేస్తున్నాము అని చెప్పి ముంబై కొలాబా పోలీస్ స్టేషన్ నుంచి మరియు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ నుంచి మిమ్మల్ని ఇన్వెస్టిగేట్ చేస్తున్నామని చెప్పి ఆయన్ను తికమక పట్టించేశారు. పాపం భయపడిచ్చారు. ఇతను 81 ఏళ్ళు ఆయన ప్యానిక్ అయిపోయి ప్యానిక్ అటాక్ వచ్చింది. వచ్చేసి 60 లక్షలు ఇమీడియట్గా ట్రాన్స్ఫర్ చేశారు. వెంటనే తర్వాత ట్రాన్స్ఫర్ చేసి అతను డాక్టర్తో చెప్పాడమ్మా, ఇట్లా ఎవరో నాకు ఇన్వెస్టిగేట్ చేయడానికి సిబిఐ ఆఫీసర్లు, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్లు వచ్చారట, నా ఆధార్ కార్డు వాళ్ళ హ్యూమన్ ట్రాఫికింగ్లో ఎక్కడో లింక్ అయిందని చెప్పారు అని చెప్తే వాళ్ళ డాక్టరు, నాన్న నువ్వు మోసపోయావు, ఇది స్కామ్, ఇది నువ్వెందుకు ఇలా ఇంత చదువుకొని ఇంత పెద్ద ఆఫీసర్ అయ్యి ఉండి కూడా, రిటైర్డ్ అయ్యి ఉండి కూడా నువ్వు ఇలా స్కామ్లో ఇరుక్కుపోయావు, నీ డబ్బులు పోయినా ఇంకా రావు అని చెప్పేసరికి పాపం ఆయన వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్ళి సైబర్ క్రైమ్ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేశాడు.
ఇంకో మూడో కేసులో 80 ఏళ్ల రిటైర్డ్ ఎంప్లాయీ కూడా మోసపోయాడు. ఈ కేసులో కూడా ఈ మూడు కేసుల్లో చూడండి, అందరూ సీనియర్ సిటిజన్స్, రిటైర్డ్ ఎంప్లాయీసే. వాళ్ళని ఈజీగా టార్గెట్ చేయొచ్చు అని చెప్పి వీళ్ళనే టార్గెట్ చేస్తుంటారు. ఇతను సైదాబాద్ నివాసి. ఇతను 59 లక్షలు పోగొట్టుకున్నాడు పాపం. సిరిసిల్లలో ఒక అతను సిరిసిల్ల నుంచి ఫోన్ చేశాడు. చేసి మీ యొక్క ఆధార్ కార్డు మనుషుల అక్రమ రవాణా, హ్యూమన్ ట్రాఫికింగ్ కేసులో ఒక అతన్ని అరెస్ట్ చేస్తే అతడిని మీ పేరు, మీ ఆధార్ కార్డు, అడ్రస్ వివరాలు ఇచ్చాడు, మా ఆఫీసర్లు మీ ఇంటికి వచ్చి మిమ్మల్ని అరెస్ట్ చేస్తారు అని చెప్పి బెదిరించారు. రెడీగా ఉండండి, ఎక్కడికి పోకండి, ఇంటిలోనే ఉండండి అని చెప్పి వీడియో కాల్ చేశారు. ఒక fabricated fake supreme court warrant కూడా అతనికి చూపించి ఆ పెద్ద ఆయన భయపెట్టారు. పెద్ద ఆయన వెంటనే మొత్తం 59 లక్షల సొమ్ము డిసెంబర్ 4, 6 తేదీల్లో ట్రాన్స్ఫర్ చేశాడు. మళ్ళీ అక్కడి నుండి ఏం రెస్పాన్స్ రాకపోతే ఇతను పోలీసులకి పోయి కంప్లైంట్ ఇచ్చాడు. ఈరోజు కూడా మనము పేపర్ చూస్తే ఒక డాక్టరు 24 లక్షలు స్టాక్ మార్కెట్ స్కామ్లో పోగొట్టుకున్నాడు. ఇదే వాళ్ళు ఫేక్ ఇన్వెస్ట్మెంట్ స్కామ్స్ వెబ్సైట్లు ఇస్తారు, ఫేక్ స్టాక్ ట్రేడింగ్ చేయమంటారు, ఫేక్ ఫ్యాబ్రికేటెడ్ అమౌంట్స్ చూపిస్తారు డాష్ బోర్డ్లో. మనము ఒక 50 లక్షలు వేస్తే వాళ్ళు 5 కోట్లు వచ్చినట్లు, ఒక 50 లక్షలు వేస్తే ఒక దానికి మూడింతలు నాలుగింతలు, ఓ 2 కోట్లు ప్రాఫిట్ వచ్చినట్లు చూపిస్తే మన వాళ్ళు ప్రలోభ పడిపోయి వాళ్లకు డబ్బులు ట్రాన్స్ఫర్ చేస్తారు. చేసిన తర్వాత మొత్తం పోతుంది. ఈయన డాక్టర్ 74 ఏళ్ళు అతను, ఇతను కూడా 24 లక్షలు పోగొట్టుకున్నాడు. ఒక సీనియర్ సిటిజన్ digitalarrest స్కామ్లో ఇరుక్కున్నారు. ఈయనకు 45 లక్షలు పోగొట్టుకున్నారు. ఇది ఇంత నిన్న మొన్న జరిగిన కేసులు. ఈయన 75 ఏళ్ల వ్యక్తి, retired employee, LIC advisor, Saroor Nagar. ఈయన 45 ల్యాక్స్ పోగొట్టుకున్నారు. ఇతనికి పాపం వీడియో కాల్ వచ్చింది. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ నుంచి ఫోన్ చేస్తున్నామని వీడియో కాల్ వచ్చింది. అలాగే టెలికాం సెక్యూరిటీ డివిజన్ నుంచి కూడా మాకు ఫోన్ వచ్చిందండి. మీ SIM card as well as మీ ఆధార్ కార్డ్ రెండు కూడా ఈ హ్యూమన్ ట్రాఫికింగ్కి లింక్ అయినాయని చెప్పి ఇతను కూడా బెదిరించారు. డ్రగ్ ట్రాఫికింగ్, ఇతన్ని డ్రగ్ ట్రాఫికింగ్ అని బెదిరించారు. మహారాష్ట్ర నుంచి పోలీసులు అని చెప్పి ఫోన్ చేశారు.
వాళ్ళు సుప్రీంకోర్టు ఒక ఫేక్ లెటర్ క్రియేట్ చేసి చూపించారు. మీరు మనీ ట్రాఫికింగ్, మనీ లాండరింగ్ కేసులోను, డ్రగ్ ట్రాఫికింగ్ కేసులోనూ మీరు ఇరుక్కున్నారు, మీరు వాట్సాప్ వీడియో కాల్కి రండి అని చెప్పి ఇతను 4-5 డేస్ వరుసగా digitalarrest చేసి ఇతనితో మాట్లాడి బెదిరించారు. ఇతను నిజమేమో అనుకొని మళ్ళీ నా డబ్బులు నాకు వస్తాయి కదా, వెరిఫికేషన్కి అడుగుతున్నారు కదా అని చెప్పి 45 ల్యాక్స్ ఈయన బ్యాంక్ అకౌంట్లన్నీ క్లోజ్ చేసి పంపించాడు, ఎఫ్డిఆర్లన్నీ క్లోజ్ చేసి పంపించారు. కానీ తర్వాత ఫ్రాడ్స్టర్స్ డిసెంబర్ 3వ తేదీ పంపించాడు. ఫ్రాడ్స్టర్ ఆ తర్వాత అసలు రెస్పాన్స్ ఇవ్వడం లేదు. ఇతను ఫోన్ చేస్తే కూడా వెంటనే ఇతను మోసపోయానని చెప్పి మొన్న బుధవారం we filed a petition, complaint in Rachakonda cybercrime police station. What is the use of this? ఇంకొక techie software engineer 46 lakhs పోగొట్టుకున్నాడు. ఇది మ్యాట్రిమోనీ స్కామ్. మన వాళ్ళు పెళ్లి సంబంధాలు వెతుకుతూ ఉంటారు. ఈ అబ్బాయి 29 ఏళ్ళ అబ్బాయి, సాఫ్ట్వేర్ ఇంజనీరు, అంత చదువుకున్నాడు, అయినా కూడా 46 లక్షలు పోగొట్టుకున్నాడు. మ్యాట్రిమోనీ వెబ్సైట్ వెతుకుతుంటే ఒక అమ్మాయి వచ్చి బ్రైడ్ ఇతనితో మాట మాట కలిపింది. కీర్తి అనే అమ్మాయి ఇతనితో ఫ్రెండ్షిప్ చేసుకునింది. చాలా రోజులుగా మాట్లాడుతూ వచ్చింది. నేను సింగపూర్లో ఉంటానండి, after marriage I want to settle down in India, మీరు చాలా అందంగా ఉన్నారు, మీరు నాకు నచ్చారు, మనము ప్రొసీడ్ అవుతాము అని చెప్పి మెల్లమెల్లగా అతన్ని క్రిప్టో కరెన్సీ మీకు ఇంట్రెస్ట్ ఉందా, దాంట్లో ఏమైనా ఇన్వెస్ట్ చేస్తారా అని చెప్తే ఇతను సరే అన్నాడు. ఎట్లయినా గర్ల్ ఫ్రెండే కదా, ఇండియాకు కూడా వస్తుంది కదా అని చెప్పి అతనికి క్వాడ్ కోడ్ ఎఫ్ఎక్స్ అనే లింక్ షేర్ చేసి ఈ క్రిప్టో కరెన్సీస్ ఎలా చేయాలి అని కూడా నేర్పించాడు. మన టెకీ పాప సాఫ్ట్వేర్ ఇంజనీర్ 46 ల్యాక్స్ ఆమె నమ్మి దాంట్లో ఇన్వెస్ట్ చేశాడు. చేస్తే Actually ఈమె వాళ్ళ అంకులు సింగపూర్లో ఉంటారు, ఆయన ఎక్స్పర్ట్ క్రిప్టో కరెన్సీలో అని చెప్పి కన్విన్స్ చేసి ఇతని దగ్గర మెల్లగా డబ్బులు లాగేసింది. యాక్చువల్లీ ఇతను విత్డ్రావల్ పెడితే ఫస్ట్ కన్విన్స్ చేయడానికి 1.2 lakhs ఇచ్చారు. తర్వాత ఇతను నిజంగానే ప్రాఫిట్స్ బాగానే ఉన్నాయని చెప్పి మెల్లమెల్లగా 46 lakhs పంపించాడు ఆ అమ్మాయిని నమ్మి, కీర్తి అనే అమ్మాయి. తర్వాత మళ్ళీ ఆ ప్రాఫిట్స్ చూపిస్తూ ఉంది. ఈ ప్రాఫిట్స్ నేను విత్డ్రా చేసుకుంటాను అంటే ఆ విత్డ్రా అనే ఆప్షన్ డిజేబుల్ చేసేసింది ఆవిడ కీర్తి. ఎవరు నమ్మాలో ఎవరు నమ్మకూడదు ఈ ప్రపంచంలో తెలియడం లేదు. మొబైల్ ఎత్తితే భయం, ఎక్కడ ఎక్కడ ఓటీపీ వచ్చి మొత్తం పోతుందో అనే భయం, ఎక్కడ ఫ్రాడ్ లింక్స్ వస్తాయో తెలియదు, ఎక్కడ scamsters మనల్ని అటాక్ చేస్తారో తెలియదు. ఈ సైబర్ అటాక్లకి వల్ల ప్రజల ఆరోగ్యం కూడా దెబ్బతింటుంది. దీనికి ఎక్కడ ఎండింగ్ ఉంటుంది? ఎక్కడ మనము పోవాలి? ఎవరిని అడగాలి? పోయిన సొమ్ము ఎట్లా తిరిగి రావడం లేదు? ఎక్కడ పోతుంది సొమ్ము అంతా? ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయో? వాళ్ళు ట్రై చేస్తున్నారు, డబ్బులు వస్తున్నాయి. 1900 కోట్లు సైబర్ క్రైమ్లో పోయింది ఒక్క తెలంగాణలోనే ఈ ఇయర్లో. Because it is all 96% breaches due to human error అంట. మన తప్పే, మనం అనుకోకుండా చేసేస్తూ ఉంటాం, ప్రెస్ చేస్తుంటాం, అది ఇది మన తప్పు వల్లే మనం పోగొట్టుకుంటున్నాం, మన ఇగ్నోరెన్స్ వల్లే మనం పోగొట్టుకుంటున్నాం. కాబట్టి ప్రజలారా, dear friends, be careful and be alert. ఇంతకు ముందులాగా మనము మొబైల్ని యూజ్ చేయడానికి వీలు లేదు. మీ అమౌంట్లు జీపేలో ఉన్నవి, ఫోన్పేలో ఉన్నవి విత్డ్రావల్ లిమిట్స్కి ఒక 5,000 అట్లా పెట్టుకోండి. క్యాష్లెస్ విత్డ్రావల్స్ ఉంటాయి కదా, ట్యాపింగ్, అది ఒక 5,000లోనే లోపల పెట్టుకోండి. 30-50 వేలు పెట్టుకున్నారంటే స్వాహా అవుతుంది. మొత్తం బ్యాంక్స్లో, ఎఫ్డిఆర్స్లో కానీ బ్యాంక్ ఎస్బీఐ అకౌంట్లో కానీ పెట్టుకోవడం మంచిది. జీపేలో, ఫోన్పేలో చాలా తక్కువ అమౌంట్లు. అలాగే క్రెడిట్ కార్డులో కూడా క్యాష్లెస్ ట్రాన్సాక్షన్స్ మినిమం అమౌంట్స్ పెట్టుకోవడం మంచిది. లెస్ దాన్ 5,000 రూపీస్ అంతే. పోతే కూడా 5,000 పోతుంది, మీ కార్డు పోయినా కూడా 5,000 పోవచ్చు. కాబట్టి this are all my advice. Hope this video you like this video, and if you like this, please share with your friends so that cyber awareness will be spread over all over the people. Thank you very much.